సబ్కు ఈదుల్ ఫితర్ ముబారక్. రంజాన్ పండుగ శుభాకాంక్షలు అందరికీ ఇన్షాల్లా. ఈదుల్ ఫితర్ అంటే ఫిత్రాల పండుగ. ఫిత్రా అంటే దానం చేయటం. నమాజ్కి రావటానికి ముందే ఒక మనిషికి ఫిత్రా వంద రూపాయలు జ జమాత్ కమిటీ వాళ్ళు, ఢిల్లీ కమిటీ వాళ్ళు కానీ ఇక్కడ స్టేట్ కమిటీ వాళ్ళు కానీ ఖరారు చేశారు. వంద రూపాయలు అంటే ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు వందల రూపాయలు సేమియాలు కానీ లేకుంటే ఈ బియ్యం కానీ అవి పంచి రావాలి, లేదా నియత్ చేసుకొని తీసుకొచ్చి దాని అర్హులు ఎవరున్నారో ఆ పేదవాళ్ళు వాళ్ళకి మొగులు సాబుకి కానీ అట్లా, లేకుంటే ఇంకెవరైనా పేదోళ్ళు మీ రక్త సంబంధికులు పేదోళ్ళు ఎవరుంటే వాళ్ళకి కానీ ఇవాళ. ఇది పిత్రాల పండుగ, దానాల పండుగ. మనతో పాటు నలుగురు సంతోషంగా ఉండాలి, నలుగురు సేమియా చేసుకోవాలి, నలుగురు మంచిగా వండుకొని తినాలి, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలనేది దానాల పండుగ. అర్థమవుతుందా? మనకి రెండే పండుగలు ఉన్నాయి. ఇంకోటేమో త్యాగాల పండుగ. అదేంటిది? బక్రీదు. ఇది దానాల పండుగ, అది త్యాగాల పండుగ. అసలు ఈ పండుగ ఎందుకు జరుపుకుంటున్నాం? ఈ పండుగ ఎందుకు జరుపుకుంటున్నాం? ఎందుకు ఉపవాసాలు ఉండాలి? ఎంతమంది తెలుసు? మన పెద్దగోపతి గ్రామంలో ఇప్పుడు హాజరైన అందరిలో చాలామంది మసీద్ నిండా బయట హాజరయ్యారు. ఎందుకు ఉపవాసాలు ఉండాలి? Number one point. రెండోది, ఎందుకు పండుగ జరుపుకోవాలి? ఎంతమంది చెప్తారు? ఇన్షాల్లా నేను చెప్తా అనేవాళ్ళు ఎవరైనా? అంటే ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే, ప్రశ్న అడగటం వల్ల మిమ్మల్ని తగ్గించటం కాదు, మైండ్లో ఆలోచన మొదలైద్ది. మైండ్లో ఆలోచన మొదలైనప్పుడు వినేదాన్ని జాగ్రత్తగా సమాధానం భద్రపరుచుకుంటే మైండ్లో అది ఎప్పటికీ గుర్తుంటుంది. మైండ్ని ఆలోచింపజేసే విధానం కోసమే నేను ప్రశ్నిస్తున్నాను. నా మాట అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమవుతుందా? ఎందుకు జరుపుకోవాలి అంటే చెప్పండి, ఎంతమంది తెలుసు? కనీసం మాకు ఒక ఐదుగురన్నా నాకు తెలుసు అనేవాళ్ళు ఉన్నారా? అల్హమ్దుల్లా. ఒకటి అడగంలే, చేయొత్తండి. అర్థమైందా? ఎందుకు జరపాలనేదే మాతో చేయత్తమని అడుగుతున్నా, ఎందుకు అనేది అడగనులే నేను. ఇన్షాల్లా నేనే చెప్తాను, మీరు చెప్పినా చెప్పుకున్నా. తెలుసుకున్నావా మరి ఈరోజు ఇన్షాల్లా? ఖురాన్ అయ్యపే ఖురాన్ తెలుగు మే హైతే పరవనే, అరబీ మే హైతే పరవనే. మానవుడికి మార్గదర్శకత్వం చేయటానికి ఏదో నొక్కలే రికార్డెడ్ పోరా. అసలు ఎందుకు పుట్టించాను, నీకోసం నేను ఏమిచ్చాను, నువ్వు నీకు నా దగ్గరకు వచ్చిన తర్వాత ఉన్నత స్థానం కావాలంటే నువ్వేం తేవాలి అనే విషయాలన్నీ కూలాంకుశంగా, అర్థమవుతుందా, ఆజ్ఞాపూర్వకంగా మొత్తం కూడా దైవం, సృష్టికర్త అయినటువంటి దైవం తెలుగులో చెప్తే, అరబీలో చెప్తే అల్లా సుబ్హానాహు వతాలా. ఈ భూమి ఆకాశాల యజమాని ఎవరు? ఈ భూమి ఆకాశాల యజమాని అయినటువంటి దైవం అల్లా సుబ్హానాహు వతాలా. అన్ని సకల గ్రంథాల సారాంశమే ఈ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ అవతరింపజేసిన నెల రమజాను నెల. ఎక్కడ అవతరింపజేశాడయా అంటే మక్కాలో. ఇప్పుడు మనమందరం హజ్ చేస్తారు, ఉమ్రా చేస్తారు, మక్కా ఈ ఫోటోలు చూస్తూ ఉంటారు కదా. మక్కాలో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మొహమ్మద్ ప్రవక్త గారు, ఆయన మీద అల్లా యొక్క శాంతి శుభాలు వర్షించుగాక, సల్లల్లాహు అలైహి వసల్లం అంటే అది అర్థం. ఆయనని ముందుగానే ప్రవక్తగా అంటే హీరా కొండ గుహలో ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. నలభై ఒకటో సంవత్సరంలో నలభై సంవత్సరాలు ఆయన అక్కడున్న బహుదైవారాధనకి దూరంగా ఉన్నాడు, అక్కడున్న చెడులకి దూరంగా ఉన్నాడు. ఏకదైవారాధన ధ్యానం చేస్తూ హీరా కొండ గుహలో ధ్యానం చేస్తూ ఉండగా సృష్టికర్త అయినటువంటి దైవం అల్లా సుబ్హానాహు వతాలా అరబీలో చెప్తే జిబ్రీల్ ఆమీన్ దైవదూతల నాయకుడు ఎంత ఉంటాడో తెలుసా? దైవదూతల నాయకుడు భూమి నుంచి ఆకాశం అంతెత్తు ఒక్కొక్క వైపు ఐదు వందల రెక్కలు పరుచుకొని ఉంటాడు. తన నిజ స్వరూపం ఇది. ఎవరైనా అల్లా యొక్క దూత, దైవం యొక్క దూత ఎంతున్నాడు? భూమి నుంచి ఆకాశం అంత ఎత్తున్నాడు. ఒక్కొక్క వైపు ఎన్ని రెక్కలు పరుచుకొని ఉన్నాయి? ఐదు వందల రెక్కలు పరుచుకొని ఉన్నాయి. తన నిజ రూపంలో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రెండు సార్లు చూశాడు ఆ దైవదూతని, రెండు సార్లు చూశాడు. ఆ దూత వచ్చింది అల్లా దగ్గర. అల్లా అంటే ఎవరు? మళ్ళీ అల్లా అంటే సాయిబుల్ దేవుడు అనుకుంటారు అందరూ. అల్లా అంటే సాయిబుల్ దేవుడు కాదు. భూమి నుంచి ఆకాశం వరకు, ఆకాశం పైన, భూమి కింద, భూమి లోపల, ఆకాశం కింద అంతా సృష్టించిన ఆ దైవాన్ని అరబీ భాషలో అల్లా అంటారు. మీకు ఇంకా వివరంగా చెప్పాలంటే నీటి బిందువు నుంచి సప్త సముద్రాల వరకు, భూమి నుంచి ఆకాశం వరకు, ఇసుక రేణువు నుంచి మహాపర్వతం వరకు, గడ్డిపోస నుంచి మహావృక్షం వరకు, అర్థమవుతుందా? సమస్త జీవరాశుల్ని, నిర్జీవరాశుల్ని, గ్రహాలని, ఉపగ్రహాలని అన్నింటినీ సృష్టించి వాటికి ఒక లక్ష్యం ఇచ్చి, లక్ష్యం భూమి తిరుగుతూ ఉంది. మనకి ఎన్ని తెలియదు, చిన్న విషయాలు అనుకుంటే మనం రోజు మనకి మనకి తెలిసింది ఏంది? పొద్దున్నే ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు చేలో పనులు ఉన్నాయా, మిరపతోట ఎప్పుడు ఏరియాలా, మొక్కజొన్న ఎప్పుడు గోపియాలా, అర్థమవుతుందా? పిల్లలు పెళ్ళిడికి వస్తున్నారు, డబ్బులు ఎంత దాపెట్టాలా, ఈ బాధ్యతలు అంటారు. వీటిని వీటిని నేను వదులుకోమని చెప్పట్లేదు. వీటితో పాటు ఇంకొక బాధ్యత ఉంది. నువ్వు పుట్టక ముందు ఏడున్నావు, పుట్టకముందు ఏడున్నావు, పుట్టినప్పుడు ఎంత ఉన్నావు, అర్థమవుతుందా? నిన్ను పెంచింది ఎవరు, నీకు చేతులు ఇచ్చింది ఎవరు, నీకు కళ్ళు ఇచ్చింది ఎవరు, నీకు నోరు ఇచ్చింది ఎవరు, నీకు కాళ్ళు ఇచ్చింది ఎవరు, నీకు తెలివిచ్చింది ఎవరు? నీకే వచ్చినాయా, ఇంకెవరైనా ఇచ్చారా? అసలు నువ్వు ఇక్కడ జీవించడానికి, నువ్వు నేను మానవులందరూ జీవించడానికి సరిపోని ఎండబెట్టింది ఎవరు? వేడి ఉష్ణోగ్రత. సరిపోను గాలి పెట్టింది ఎవరు? ఆక్సిజన్. సరిపోను నీళ్ళు ఇచ్చింది ఎవరు? అర్థమవుతుందా? ఒక ఇల్లు ఉంది, చిన్న ఎగ్జాంపుల్కి ఎవరో మనలో ఒక బాయ్ మంచిగా రెండు స్టేర్లు ఇల్లు కట్టించారు. ఏడ కానీ ఖమ్మంలో కానీ కొంచెంలో కానీ కట్టించిన వాళ్ళు ఉన్నారు. ఎవరైనా కట్టించిన వాళ్ళు ఉన్నారు. మంచిగా కింద టైల్స్ వేసాడు, అర్థమవుతుందా? ఇటు మొత్తం అంతా డిజైన్ వేసాడు, పైన మొత్తం డిజైన్లు వేసాడు, అర్థమవుతుందా? వేసి అంతా వేసి దానికి కావాల్సిన నీరు బోరు కూడా వేయించాడు, అర్థమవుతుందా? పైన స్లాబ్ ఉంది, కింద మంచిగా ఫ్లోరింగ్ ఉంది, అంతా డిజైన్లు ఉన్నాయి, గదులు ఉన్నాయి, దానికి సరిపోని ట్యాబులు నీళ్ళు ఉన్నాయి. అదంతా చేసిన తర్వాత జాగ్రత్తగానండి, ఆ ఇంటి యజమాని తను కోరుకుంటాడా కోరుకోడా? నేను ఇగో నా పనితనము, నా కష్టము, నా సంపాదన అందరూ ఇంకా గృహప్రవేశానికి పిలిపించి అడుగుతూ ఉంటాడు అనమాట. బాగుందా ఇల్లు, బాగుందా, ఎట్లుంది, ఈ ఏరియాలోనే టాప్ కదా కదా ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు ఫీలింగ్ ఇది, ఈ ఏరియాలోనే టాప్ కదా. చెప్పవే, నిన్ను పిలిచింది ఎందుకు, అందుకే అని లోపల అది ఆ మాట అనలేడు, కానీ లోపల భావన అదే ఉంది, నిన్ను పిలిచింది ఎందుకు చెప్పవే. అక్కడ ఒక విషయం గమనిస్తే ఆ ఇంటి నిర్మాణానికి కావలసిన శ్రమ ఒక యజమాని కంటికి కానొస్తున్నాడా కానరాట్లేదా? కానొస్తున్నాడా కానరాట్లేదా? కానొస్తున్నా. పండగ రోజు కొద్ది నోరిప్పండి, ఎక్కువసేపు మాట్లాడంలే, ఇసిగించను, ఎక్కువసేపు మాట్లాడను, మీకు అర్థమయ్యేలా చెప్పాలనే నా తాపత్రయం. పాపం ఖాన్ గారు, అజీం గారు, వీళ్ళందరూ మన పాషాబాయ్ బాయ్ నూరా నాలుగు మాటలు చెప్పానని చెప్పి అర్థమయ్యేటట్టయితే చెప్తానని చెప్పి వాళ్ళు ఆశ. పాపం అందరికి అర్థమైతే కొద్దిగా మసీదుకి నమాజ్కి వస్తారు, కలకల్లాడిద్దని, అవునా కదా? పిలుస్తాడా పిలవడా, అడుగుతాడా అడగడా, బాగుందే చెప్పవే అంటాడా అండా? లోపల ఏమనుకుంటాడో, నిన్ను చెప్పడానికే పిలిచి నువ్వు చెప్పవేంది, ఈ ఏరియాలో టాప్ అని కొద్దిగా నన్ను పొగడవేంది, నా కష్టాన్ని గుర్తించవేంటి అంటాడా అండా? ఆ భావన ప్రతి మనిషిలో ఉంటుంది. ఆ భావన పెట్టినవాడు అల్లా తల. ఇంకో వ్యక్తి ఎవరో వచ్చాడు, ఏ చల్ ఈ ఆడ దొరికినా నువ్వు, నువ్వు కట్టించావు, నువ్వు స్లాబ్ వేయించావు, హే ఉత్తగానే తయారైపోయింది, మొన్న మూడు నెలల క్రితం లేదు, నేను ఊరికి పోయినా హైదరాబాద్ పోయినా మళ్ళీ వచ్చేసరికి ఇల్లు తయారైంది, నిన్ను నాదంటే ఏంది, నీది కాదు ఏం కాదు, అదే ఏర్పాటు ఇల్లు, అదంతట అదే ఏర్పాటు ఇల్లు, నేను నా ఇల్లు అంటే ఏందని ఒక వ్యక్తి అన్నాడు. ఆడు పిచ్చోడా మంచోడా చెప్పరేంటి, చెప్పరేంటి, మంచోడా? ఇల్లు అదంతట అదే ఏర్పడిద్దా? ఇల్లు అదంతట అదే గోడలు కట్టబడతాయా? ఇల్లు అదంతట అదే బోరేయబడిద్దా? ఇల్లు ట్యాబులు అయ్యి అయ్యి వంటగదిలోకి ఇవన్నీ కిచెన్ మనం ఇవన్నీ కూడా ఉంటాయి కదా, స్నానాల గదిలోకి బాత్రూంలోకి ఇవన్నీ ట్యాబులు అన్నీ సెట్ చేయబడతాయా? పడతాయా?
అక్కడ ఉపయోగించాం, ఇల్లు కట్టాడు అనేటటువంటి విషయం అందరం గౌరవించాం, రెస్పెక్ట్ ఇచ్చాం. చాలా కష్టపడ్డాడు పాప, నిజాయితీపరుడు, మంచోడు, చాలా అక్కడ గుర్తించాం. ఈ వ్యక్తి యొక్క కష్టాన్ని గుర్తించాం కానీ అల్లా యొక్క గొప్పతనాన్ని గుర్తించడం ఏంటి, గుర్తించలేదేంటి మనం? భూమిని పాన్పుగా పరిచింది నేనే అంటున్నాడు ఆయన. ఆ ఇంటిని నిర్మించినోడు ఉన్నాడనేది ఎంత నిజమో, ఈ సృష్టిని నిర్మించినోడు కూడా ఒక్కడే ఉన్నాడు అనేది అంతే నిజం. ఆకాశాన్ని కప్పుగా నిలబెట్టాడు, వర్షాకాలం వర్షం కురిపిస్తాడు. ఇప్పుడు వర్షం రావద్దని అందరు దండాలు పెడుతున్నారు, అమ్మో వర్షం రాకుండా ఉండాలి, పట్టాల మీద మొత్తం మొక్కజొన్నలు ఉన్నాయి, పట్టాల మీద మొత్తం మిరపకాయలు ఉన్నాయి. ఇప్పుడు రాదు వర్షం, వర్షాకాలం వర్షం రాకపోతే బాధ, ఇప్పుడు ఎండాకాలం వర్షం వస్తే బాధ. అంత క్రమబద్ధంగా ఈ సృష్టిని సృష్టించి మీకు కావాల్సిన నీళ్ళు, మళ్ళీ వర్షాకాలం నీళ్ళు కురిసినాయి కదా, మన బకెట్ నీళ్ళు పోతే అట్లా వెళ్ళిపోయినట్టుగా అవి భూమిలో లేకుండా వెళ్ళిపోయినాయి అనుకో, మనం లేవంగానే ట్యాబు బాత్రూమ్ పోతాం, నీళ్ళు అయిపోయినాయి. ఏ మాటరై మాటరై ఏడుంది మోటార్ స్విచ్ చేసిన మోటార్ ఎత్తే బోర్లో నీళ్ళు పైన బకెట్ పోతేనేమో కాని రాకుండా పోతున్నాయి. భూమి పొరల్ని పొరలుగా చేసి నా మానవుడికి నా దాసుడికి భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచిన వాడిని నేనే. వారికి చెప్పండి, ఎంతమంది నిలిపి ఉంచారండి? ఎంతమంది వర్షం కురిపించారు? ఒకే ఒక్కడు మహోన్నతుడు. ఆయన్ని తెలుగులో చెప్తే సృష్టికర్త అయిన దైవం భగవంతుడు అంటాం, అరబీలో చెప్తే అల్లా అంటాం. ఆయన దాసులం మనం, ఆయన దాసులం మనం. ఆయనకి తప్ప ఇంకెవ్వరికి దాస్యం చేయకూడదు, ఆయనకి తప్ప ఇంకెవరికి భక్తి చేయకూడదు, ఆయనకి తప్ప ఇంకెవరికి ఆరాధన చేయకూడదు. ఇది మానవుడికి గట్టిగా ఆజ్ఞాపించబడింది. అల్హమ్దులిల్లా చెప్పండి. ఎందుకు మేము ఒప్పుకోం, మేము ఒప్పు మేము కూడా అన్నవాళ్ళమే అట్లా, అర్థమైందా? మేము ఒప్పుకోం, మేము కూడా అటు ఇటు తిరిగి వచ్చిన వాళ్ళమే, అర్థమైంది? మాకు తెలియదు అప్పుడు, ఎంఏ ఎకనామిక్స్ నాది, అయినా సరే డిగ్రీ అయిపోయాక కూడా నాకు తెలియదు దేవుడు ఒక్కడనే విషయం. గ్రంథాలు అన్ని గ్రంథాల్లో దేవుడు ఒక్కడనే ఉంది, చివరి గ్రంథంలో అరబీ భాషలో అల్లా అని ఉంది, అంతే. అర్థమవుతుందా? మాకు తెలియనప్పుడు పోయాం, కానీ తెలిసింది గ్రంథాల వెలుగులో ఇది చెప్పబడింది, గ్రంథాలు అన్నింటి వెలుగులో. అర్థమవుతుందా? ఏ గ్రంథం తీసినా దేవుడు అక్కడే ఉన్నాడు. గ్రంథాలు అన్నింటి అంతిమ లక్ష్యం గాడ్ is only one, దేవుడు అక్కడే అని అరబీ భాషలో చెప్తే చివరి దైవ గ్రంథం మనం అమలు పరచాలి. అలాంటి దివ్య గ్రంథాన్ని మక్కాలో అవతరింపజేసి, అర్థమవుతుందా? ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసా పాపం. మనం ఇలా అలాలు తింటున్నాం, ఎంతమంది మసీదులో హాజరైనాం, కానీ ఇలా ఇంతమంది హాజరు కావటానికి ఇలా ప్రపంచవ్యాప్తంగా నిన్న ఇవాళ భూమండలం మొత్తం రంజాన్ పండుగ చేసుకుంటున్నారు. అవునా కదా? నెల మొత్తం ఉపవాసాలు ఉన్నారు. రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్ల మంది ఉపవాసాలు ఉన్నారు. ఇది ప్రాంతీయ ధర్మం కాదు. అర్థమవుతుందా? మీ ఏరియాలో మన ఏరియాలో మనోళ్ళు ఏదో పెట్టుకొని ఆ సంబరపడి ఇది దేవుడు అది దేవుడు అని ప్రాంతీయ ధర్మం కాదు.
రాష్ట్రీయ ధర్మం కాదు. అర్థమవుతుందా? ఒక రాష్ట్రానికి పరిమితమైన ధర్మం కాదు ఇది. అంత గొప్ప ధర్మంలో, హలాల్ ధర్మంలో పుట్టబడ్డారు మీరు, పుట్టించబడ్డారు. అల్హమ్దులిల్లాహ్, ఇవాళ నమాజ్కి వచ్చారంటే మీ కాళ్ళు ఇటువైపు నడిచినాయి అంటే లోపల నేను ముస్లింని అనేటటువంటి ఒక భావన ఉంది. అది కొద్దిగా ఉంది, దాన్ని పెంచుకోండి. ఇన్షా అల్లా చెప్పండి అందరూ, ఆమీన్, ఇన్షా అల్లా, ఆమీన్. అర్థమవుతుందా? ఇది దేశీయ ధర్మం కాదు, ఇది దేశంతో పరిమితమైన ధర్మం కాదు, ఇది భూమండలానికి ధర్మం. ఇస్లాం అరబీలో చెప్తే భూమండలానికి ధర్మంలో మీ మనం ఉన్నాం. దీని గొప్పతనం మనకి అర్థం కాదు. ఎందుకంటే మనకి మొక్కజొన్న చేను గుర్తొస్తుంది, మనకి మిరపకాయలు గుర్తొస్తాయి, కొద్దిగా అన్ని డబ్బులు సంపాదించి కొద్దిగా ఇల్లు మంచిగా కట్టించి ఖమ్మంలో ఒక ప్లాట్ ఉండి మంచిగా టాటరో కారో ఇంకేదో కొన్నాం అంటే ఇంకో ఊరిని లెక్క చేయం మనం. మనం ఎక్కడ కాదు, ప్రతి ఒక్క చోట ఇంతే ఉంది. కానీ అల్లా అంటున్నాడు, ఆ స్థాయి ఇచ్చిన వాడిని నేనే. ఇంకొక రెండు మాటలు ఇన్షాల్లా చెప్పి, బలంతో అర్థమవుతుందా, ధనంతో, బలగంతో, బంధుత్వంతో అందులో పడిపోయి మనమట అల్లాని మర్చిపోయామట. ఇంకా నాకు పెద్ద జీవితం వచ్చేసింది, ఇక నాకు మరణమే రాదు, నాకు మరణమే రాదు, నాకు అసలు ఏ కష్టమే రాదు, నాకు ఏ ఆపదే రాదు, నాకు ఎవరు అవసరం లేదు, ఏక్ నిరంజన్ నేనే రాజు నేనే మంత్రి అనేలాగా మన ప్రవర్తన మారిపోద్దట. మనిషి అన్నోళ్ళ అందరిది, సాయిబు సక్కలది కాదు, మనిషి అన్నోళ్ళ అందరిది ఇలా మారిపోద్దట. అప్పుడు ఆ వ్యక్తికి అల్లాహ్ తాలా అంటున్నాడు, తన పుట్టుకని గుర్తు చేయండి, తర్వాత తన భవిష్యత్తు ఏందో మేలుకుంటాడు. అర్థమవుతుందా? పుట్టుకని గుర్తు చేయండి అన్నాడు. ఏంటా పుట్టుక అంటే, ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళందరూ ఎవరైనా సరే ముప్పై సంవత్సరాల వాళ్ళు ఉన్నారు. ముప్పై సంవత్సరాల ముందు మీరు ఎక్కడున్నారు? యాభై సంవత్సరాల వాళ్ళు ఉన్నారు. యాభై సంవత్సరాల ముందు మీరు ఎక్కడున్నారు? పది సంవత్సరాల వాళ్ళు ఉన్నారు. పది సంవత్సరాల ముందు వాళ్ళకంటే ఇంకా ఏం తెలియదు. ఎక్కడున్నారు పది సంవత్సరాల ముందు? అసలు ఏమీ కానప్పుడే తల్లి గర్భంలోకి తీసుకొచ్చిన నేను ఆనవాలే లేదు. మీ ఆనవాలు, నా ఆనవాలు, ఎవరి ఆనవాలు లేదేడా ఉందా? ఎవరైనా ఇక్కడ చెప్పి పుట్టారా? పలానా ఖాన్సాబ్ గారు, పలానా కాసిం గారు, పలానా అజీం గారు, పలానా నాగుల మీరా గారు, మేరా గారు, పాషా గారు, ఎవరైనా చెప్పి పుట్టారా? ఏడా నేను వస్తున్నాను భూలోకానికి చెప్పారా? మన చేతిలో ఉందా? మిమ్మల్ని ఎక్కడ పుట్టించాలి అల్లా ఇష్టం. ఇండియాలో పుట్టించాలా, సాహిబుల ఇంట్లో ఇంట్లో పుట్టించాలా, అమెరికాలో పుట్టించాలా, జపాన్లో పుట్టించాలా, ఎక్కడ పుట్టించాలనేది ఆయన ఇష్టం. ఎక్కడ పుట్టించినా జ్ఞానం ఇచ్చాడు అనేది ముఖ్యమైన పాయింట్. ఏమిచ్చాడు? జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానంతో అల్లాని అంటే దైవాన్ని తెలుసుకొని ఆ దైవాజ్ఞలు పాటించాలి. అర్థమవుతుందా? ఈ యొక్క బంధాల్లో అన్నింటిలో మునిగిపోయాము. తల్లి గర్భంలో చిన్న నీటి బిందువుగా తీసుకొచ్చి అంటున్నాడు. బిగ్ బ్యాంగ్ థియరీ గురించి విన్నారా మీరు? బిగ్ బ్యాంగ్ థియరీ అంటే భారీ విస్ఫోటనం. అది అక్కడ థర్టీన్ బిలియన్ సంవత్సరాల పూర్వం ఒక పెద్ద పేలుడు సంభవించింది, దాని ద్వారా సృష్టి ఏర్పడదని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. మరి ఆ పదమూడు బిలియన్ సంవత్సరాలంటే మామూలు విషయం కాదు. మళ్ళీ మధ్యలో ఎందుకు పేలుళ్ళు సంభవించలేదు? మళ్ళీ మధ్యలో ఇంకా భూములు ఎందుకు ఇలాగా విస్తరించలేదు? లేదు, ఇది అల్లా యొక్క సృష్టి, దీని మీద అధికారం అయిందే, దీని మీద పెత్తనం అయిందే. మన్ని తల్లి గర్భంలోకి తీసుకొచ్చాడు. అక్కడ రెండు కాళ్ళు, రెండు చేతులు, ఇట్లా అంతా శరీరం అంతా స్ట్రక్చర్ ఇచ్చేశాడు అందరికీ, మానవులందరికీ దైవం అక్కడే. వాళ్ళు మర్చిపోయారు. అర్థమవుతుందా? కొంతమంది వీపులు వెనక పడవేశారు గ్రంథాలని, కొంతమంది ఏమో గ్రంథం సంఖలోనే ఉంటుంది, దేవుడిని మర్చిపోయారు, పెద్ద భాగాన్ని విస్మరించారు అంటారు. ఎవరాళ్ళు? మన సహోదరులే వాళ్ళు కూడా. అర్థమవుతుందా? బైబిల్ సంఖలోనే ఉంటుంది, దేవుడు అంటే దేవుడిని మార్చేశారు. హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ వాళ్ళు సంఖలోనే ఉంటుంది. ఆయన నేను దేవుడిని అని చెప్పలా, అల్లా పంపించిన ప్రవక్త ఈసా అలైహిస్సలాం ఆయన్ని వీళ్ళు దేవుడి ప్లేస్లో పెట్టేశారు. నైంటీ పర్సెంట్ సమాజం పెద్ద భాగాన్ని విస్మరించారు, ఖురాన్లో చెప్పేశాడు. ఆయన పంపించిన ఆయన యెహోవా అంటే అరబీలో చెప్తే అల్లా. అర్థమవుతుందా? కాబట్టి ప్రవక్తలందరూ ఎందుకు వచ్చారా అంటే ఈ జీవితం శాశ్వతం కాదు, ఇది మాయ, బాధ్యతలన్నీ నిర్వర్తించి హక్కులన్నీ చెల్లించి మంచి జీవితం జీవిస్తే దీనికంటే తొంభై తొమ్మిది రెట్ల స్వర్గం ఉందని చెప్పడానికి వచ్చారు. అది ఇంత మంచి గ్రంథం, ఇంత మంచి ధర్మం, ఏ రూపాయి ఖర్చు లేదు. ఉందా? ఆడ ట్యాబులు ఉంటాయి, ఆ ట్యాబులు కాళ్ళు చేతులు కడుక్కోవటం ఉజు అంటారు దాన్ని, ముఖం కడుక్కోవటం, కాళ్ళు చేతులు కడుక్కోవటం, లోపల రావటం. నన్ను సృష్టించిన నా దైవానికి అంటే అల్లాకి అష్ట అవయవాలు, ఎనిమిది అవయవాలు భూమిని తాగుతూ సాష్టాంగం చేయటమే ఉత్తమమైన ఆరాధన. ఇది చేస్తే మీ గత పాపాలన్నీ క్షమించబడతాయి, మీరు స్వర్గానికి అర్హులే. అదే మాట మీద స్థిరంగా ఉండి అల్లా ఒక్కడే, లా ఇలాహ ఇల్లల్లా కల్మా చదివి అల్లా ఒక్కడే అని ఎవరైతే ఆ మాట మీద స్థిరంగా ఉంటారో ఆ వ్యక్తికి స్వర్గం గ్యారంటీ ఇన్షాల్లా. లేదు నాకు స్వర్గం లేదు, నరకం లేదు, ఏం లేదు అని అంటే చిన్న ఉదాహరణ చెప్పుకొని ముగిద్దాం. ఒక గుడ్డి వ్యక్తి ఉన్నాడండి, జాగ్రత్తగానండి. ఒక గుడ్డి వ్యక్తి ఉన్నాడు. గుడ్డి వ్యక్తికి పగలు ఒకటే, రాత్రి ఒకటే, రెండు సమానమే. ఎవరన్నా కాదంటారు ఇక్కడ? రెండు కళ్ళు లేవు ఆయనకి. మనకి పగలు రాత్రి తేడా తెలిసింది కళ్ళు ఉన్నవాడికి, కళ్ళు లేనివాడికి తేడా తెలియలే. అతనికి కళ్ళు లేని వ్యక్తికి సూర్యుడు ఉన్నాడు అని నిరూపించటం కష్టమా? చూడటం లేదు ఆయన, సూర్యుడిని చూడలా, కళ్ళు లేవు కాబట్టి చూడలా. సూర్యుడు ఉన్నాడు అని నిరూపించటం కష్టమా తేలిక? ఎలాగా?
ఎండలోకి తీసుకుపోయి కొద్దిసేపు నిలబెడితే అతను ఒళ్ళు సుర్రు అంటే తగ్గు సూర్యుడు వచ్చాడు, ఆయనే సూర్యుడు అంటారు, సుర్రు అనేటట్టు చేసేవాడు సూర్యుడు అని నిరూపించగలిగినా లేదా? సుర్రు అన్నది ఇక్కడ సుర్రు అన్నది ఎక్కడ తెలిసింది? ఎండలో ఇక్కడ సుర్రు అన్నది ఎక్కడ తెలిసింది? ముందు బ్రెయిన్కి తెలిసింది. అర్థమవుతుందా? అతను బ్రెయిన్ వాడితే సూర్యుడు ఉన్నాడని గ్రహించాడు. కళ్ళు లేని వ్యక్తికి సూర్యుడు ఉన్నాడని నిరూపించడం కష్టమా తేలిక? ఇప్పుడు మరి కళ్ళున్న వ్యక్తికి దేవుడు ఉన్నాడని నిరూపించడం కష్టమా తేలిక? అమ్మో, ఇది ఇది క్రిటికలే. ఇది క్రిటికలా కాదు. కళ్ళున్న వ్యక్తికి అదే పగలు రాత్రుల్ని సృష్టించిన వాడెవరు, నడిపిస్తున్న ఎవరు? ఇందాక బ్రెయిన్ వాడే కదా అతను తెలుసుకుంది, ఇప్పుడు కూడా బ్రెయిన్ వాడమంటున్నాడు. ఈ పగలు రాత్రులు నీ కోసం పగలు పని చేసుకునే సమయంగా, పుణ్యాలు చేసి సంపాదించుకునే సమయంగా, రాత్రిని నిర్మానుష్యంగా నిద్రపోయే సమయంగా, శరీరం అలసిపోతే శక్తిహీనమైపోతే నిద్ర ద్వారా శక్తిని మళ్ళీ పుంజుకునేలా నిద్రను పెట్టాడు. నిద్ర అనేది చిన్న సావు. ఏంటో తెలుసా? చిన్న సావు. రోజుకు ఒకసారి చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి మిమ్మల్ని చంపి లేపుతున్నాను నేను. మీరు అనుకుంటున్నారు చనిపోయిన తర్వాత మేము లేవం, ప్రాణం గాలిలో కలిసిపోయింది, శరీరం మట్టిలో కలిసిపోయింది, ఇంక మనకి ఎవరు అవసరం లేదని అనుకుంటున్నాం. కాదు, ఇంత పెద్ద భువన భూగోళం మండలం భూమండలం మొత్తం నీ కాళ్ళ కింద పడేశాడు అల్లతల. మనం ఏమనుకుంటున్నాం? అది సోయి లేదు మనకి, అంటే అది అది అంటే అర్థమైందన్నమాట, అది మనకి స్పృహ రావట్లేదు. భూమి గొప్పదా, నువ్వు గొప్పోడివా? భూమి గొప్పదన్న వాళ్ళు ఒకసారి చేయొత్తండి. ఒకటి, రెండు. భూమి గొప్పదా, మనిషి గొప్పోడా? రెండు. ఎత్తాలి ఎవరైనా చేతులు. ఏంది కన్ఫ్యూజ్లో వద్దు, ఎంతసేపు ఇవాళ పండగ మమ్మల్ని వదిలిపెడతారో వదిలిపెట్టే ఈ కాసింగారు అని అనుకుంటున్నారా ఏంది? ఇయ్యాలన్నా మనం మానవ జీవిత పరమార్థాన్ని కొద్దిగా ఆలోచించి తెలుసుకుందామనే నా తాపత్రయం తప్ప, నాకు కూడా ఇంటికాడ చుట్టాలు ఉన్నారు, అందరు ఎదురు చూస్తున్నారు, అర్థమవుతుందా? మా ఇంటి నిండా చుట్టాలే ఉన్నారు. అయినా సరే మీకు అర్థం కావాలి. ఇంకా రెండు మాటలు వివరణ, ఇదొకటి ఇంకా ఇంకా పొడిగించినగా అర్థమవుతుందా? భూమి గొప్పదా, మానవుడు గొప్పడా? మీరు చెప్తే టకటక అయిపోతుంది. చెప్పండి ఏదో ఒకటి, మీ మైండ్లో ఏది ఉందో అది బయటికి కక్కేయండి. నేనేమన్నా ఒకటి, మానవుడు గొప్ప వాళ్ళు అన్నోళ్ళు చేయొత్తండి. అల్హమ్దులిల్లా, అల్హమ్దులిల్లా చేయించండి. ఓకే, ఎందుకు గొప్ప వాళ్ళు చెప్పానా? సరే మీరు చెప్తే ఇంకా లేట్ అయితే. కాళ్ళ కింద భూమి ఉంది, నువ్వు భూమి పైన ఉన్నావు, నీ కాళ్ళ కింద ఉంది గొప్పదా, నువ్వు గొప్పడివా? నీ కాళ్ళ కింద భూమి ఉంది, భూమి కంటే నువ్వు గొప్పోడివి. ఈ గొప్పోడికి ఈ గొప్పతనం ఇచ్చింది ఆ గొప్పోడు. అర్థమైందా? అల్లా తలా. మరి సూర్యుడు గొప్పోడా, మానవుడు గొప్పోడా?
సూర్యుడు గొప్పడా మానవుడు గొప్పడా? చిన్న చిన్న విషయాలండి. మన శుక్రవారాలు నెలకు ఒక ఇస్తమా పెట్టండి కాన్బాయ్, మేము వచ్చి చెప్తాం, నమాజ్ నేర్పిస్తాం, అన్నీ చెప్తాం ఇన్షాల్లా. పొద్దున్నే చలి పెడుతుంది, బయటికి పోయాను, అక్కడ నిలబడ్డావు, నీ కాళ్ళ కింద సూర్యకిరణాలు పడుతున్నాయి. ఎక్కడ పడుతున్నాయి? లేచి సూర్యుడికి దండం పెట్టడం కాదు, సూర్యుడి నమస్కారం చేయటం కాదు, సూర్యుడిని నీకు వశం చేశాడు, ఆ కిరణాలను తీసుకొచ్చి నీ కాళ్ళ కింద పడేశాడు అల్లా తాలా. ఆయన కోటి సూర్యుల తేజమాడు అల్లా తాలా. అర్థమవుతుందా? వర్షం, నీళ్ళు, గంగమ్మ తల్లి అని పూజలు చేస్తున్నారు పాపం. గంగమ్మ అని పేరు పెట్టుకొని దానికి మళ్ళీ పూజలో ఒక ఏదో ఒక ఆకారం ప్రతిమ పెట్టుకొని, నేను ఇక్కడ కించపరచట్లేదు, ఆలోచించండి అని చెప్తున్నాను. నువ్వు బయట నడుస్తున్నావు, వర్షం వస్తుంది, వర్షం వస్తుంది, వర్షం చినుకులు నీ కాళ్ళ మీద పడుతున్నాయి, అదే అభిషేకం అంటారు. నిన్ను అభిషేకిస్తున్నాడు అల్లా తాలా. సూర్యుడి కంటే వర్షం కంటే నువ్వు గొప్పోడివి. ఆ గొప్పతనం నీకు తెలియట్లే. ఎందుకంటే నాకు మొక్కజొన్న గుర్తొస్తుంది, నా మిరపతోట గుర్తొస్తుంది, నేనే పోతే ఇటు డ్యూటీ గుర్తొస్తుంది, అవునా కదా? ఈ చెయ్యాలి ఈ భార్య పిల్లలకు ఈ బాధ్యత. ఈ బాధ్యత భగవంతుడు మనతో ఎక్కడ వాళ్ళతో ఉంచినంత వరకే బాధ్యత. ఎక్కడి నుంచి అల్లా దగ్గరికి వెళ్ళిపోయామనుకో, ఈ బాధ్యతలన్నీ ఏమైపోయినాయి మరి? అది గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? వర్షం, మౌలాలి గారు కూడా వచ్చింది, వర్షం నీ కాళ్ళ దగ్గర పడేస్తున్నాడు. అర్థమవుతుందా? కాబట్టి పంచభూతాలని ఇక్కడ ముగిస్తున్నాను. పంచభూతాలని పంచభూతాలతో నిన్ను సృష్టించి పంచభూతాలని నీ కాళ్ళ కింద పడేసి పశువుల్ని, పక్షుల్ని, అర్థమవుతుందా, జంతువుల్ని అన్నింటినీ మానవుడికి వశించి పంచభూతాల్ని, పశువుల్ని, పక్షుల్ని, భూమిని, ఆకాశాల్ని, సమస్తం గాలిని నీకు వశం చేశాడు. నువ్వు మాత్రం నా వశమే కావాలి. అదే మానవ జీవిత పరమార్థం. అర్థమవుతుందా? మనం ఏం చేస్తాం? ఆయన ఒక్కడు వశం తప్ప అందరి వశం అవుతాం మనం. అర్థమవుతుందా? అలా వశం కావటం మనిషికి తగిన పని కాదు. అర్థమవుతుందా? జ్ఞానంతో ఆలోచించండి. అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకొకసారి మరంత మరిన్ని టాపిక్లు మరింత వివరంగా తెలుపుకునేటటువంటి అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమీన్. అందరూ శుక్రవారాలు నమాజ్కి రండి, ఐదు సార్లు నమాజ్కి రండి. మీకోసం ఒక మౌలి సాబు పాపం ఆయన మీకోసం నియమించబడ్డాడు, మీకు నమాజులు నేర్పుతాడు. అర్థమవుతుందా? మీకు సూరాలు నేర్పుతాడు. ఆయనకు తెలిసింది ఆయన నేర్పుతాడు, మాకు తెలిసింది మేము నేర్పుతాం. మీ సేవ కోసం మేము రెడీగా ఉన్నాం. అర్థమవుతుందా? మీ సేవ కోసం మేము రెడీగా ఉన్నాం. ఇన్షాల్లా చెప్పండి అందరూ. మేము మా సేవని మీరు కూడా ఉపయోగించుకోండి ఇన్షాల్లా. మీరు బాగుపడండి, జ్ఞానవంతులు కండి, జ్ఞానవంతులు కండి. అదే మా దువా. అర్థమవుతుందా? ఓకే, అల్హమ్దుల్లా వాకిద్దాం. అల్హమ్దుల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్లాహ్ అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. దువా. अच्छा, मैं तेलुगु में तेलुगु में दुआ करना, उर्दू में करना।
మీ ఇష్టం. సరే, ఓకే, అల్హమ్దుల్లా. ఆయన కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఉర్దూలో చేపిస్తాడు దువా, తర్వాత నేను తెలుగులో చేస్తాను, లేదా నేను తెలుగులో చేసి ఆయనకి ఇస్తాను ఇన్షాల్లా. ఓకే, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ చెప్పాలి అందరు తక్బీర్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహా ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అష్హదు అల్లా ఇలాహా ఇల్లల్లాహు వాష్హదు అన్న మొహమ్మదన్ అబ్దహు వరసూలుహు. నేను సాక్ష్యమిస్తున్నాను, భూమి ఆకాశాల యజమాని అల్లా మాత్రమే, ఆయన తప్ప ఆరాధనకి అర్హులు ఇంకెవరూ లేరని. మరొక సాక్ష్యం ఇస్తున్నాను, మొహమ్మద్ వారు సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా యొక్క దాసుడు మరియు ప్రవక్త అని. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అర్రహమానిర్ రహీం, మాలికి యౌమిద్దీన్, ఇయ్యాక నాబుదు వ ఇయ్యాక నస్తయిన్, ఇహ్దినస్ సిరాతల్ ముస్తకీం, సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్వాలీన్. ఆమీన్. బిస్మిల్లా ఇర్రహమాన్ నిర్రహీం. కుల్ హువల్లాహు అహద్, అల్లాహుస్సమద్, లం యలిద్ వలం యూలద్ వలం యకుల్లహు కుఫువన్ అహద్. బిస్మిల్లా ఇర్రహమాన్ నిర్రహీం. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహిమ వఅలా ఆలి ఇబ్రాహిమ ఇన్నక హమీదున్ మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహిమ వఅలా ఆలి ఇబ్రాహిమ ఇన్నక హమీదున్ మజీద్.
వల్ల సృష్టికర్త మాకు మానవ జీవిత సాఫల్య అనుగ్రహాన్ని ప్రసాదించు. ఆమీన్ చెప్పండి అందరూ. వాళ్ళ నువ్వు అనంత కరుణామయుడివి. ఆమీన్ చెప్పండి. వాళ్ళ నువ్వు భూమి ఆకాశాల యజమానివి. వాళ్ళ మా కుటుంబాల్లో ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించు. వాళ్ళ మా అందరిళ్లలో సిరి సంపదలను ప్రసాదించు. వాళ్ళ మా కష్టాలని దూరం చేయి. వాళ్ళ మాకు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ వివాహం అయ్యే అదృష్టాన్ని ప్రసాదించు. వాళ్ళ ఎవరైతే చదువుకుంటున్నారో వారికి మరింత జ్ఞానాన్ని, చదువులో మరి లోతైనటువంటి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించు. వాళ్ళ ఎవరైతే చదువుకుని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ మంచి మంచి స్థాయిలో ఉద్యోగాలను అనుగ్రహించు. ఆమీన్ చెప్పండి అందరూ. వాళ్ళ ఎవరైతే వివాహమయ్యి పెళ్ళయ్యి సంతానం కోసం ఎదురు చూస్తున్నారో, బేలగా ఇంకా మాకు సంతానం కలగట్లేదని వారందరికీ సంతాన అనుగ్రహ భాగ్యాన్ని వారికి ప్రసాదించు. ఇన్షాల్లా ఆమీన్. వాళ్ళ పిల్లలు పెరిగి పెద్దవారై మంచి మంచి వ్యాపారాల్లో స్థిరపడే అదృష్టాన్ని ప్రసాదించు. వాళ్ళ అన్ని రకాల చెడులకి మేము మా పిల్లలు అన్ని రకాల చెడులకి దూరంగా ఉండే అనుగ్రహాన్ని ప్రసాదించు. శైతాన్ యొక్క అన్ని రకాల కుట్రలకి ప్రేరేపితాలకి మమ్మల్ని అందరినీ దూరంగా ఉంచు. వాళ్ళ మేము స్పృహతో నువ్వు చూస్తున్నావు అనే భయంతో సకల చెడుల నుంచి దూరంగా ఉండేలాగా మమ్మల్ని అనుగ్రహించు. వాళ్ళ మేలైనది ఉత్తమమైన మంచి పనులు చేసేటటువంటి ఉత్తమ ఆలోచనని ఉత్తమ ఆచరణని మాకందరికీ అనుగ్రహించమని వాళ్ళ నీతో దువా చేస్తున్నాం. వాళ్ళ ఎవరైతే తల్లిదండ్రులు వివాహం పిల్లలు అయిన పిల్లలకి వివాహం అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు అయిన తర్వాత మా వాడు పెళ్ళి అయిన తర్వాత మమ్మల్ని చూడలేదని బాధపడే తల్లిదండ్రులకి ఆ కొడుకులకి మంచి బుద్ధిని ప్రసాదించు. చిన్నప్పుడు మీ పిల్లగాళ్ళని ఎలాగైతే సాదుతున్నారో మమ్మల్ని కూడా వాళ్ళు చిన్నప్పుడు ఎలాగే సాదారనే స్పృహ ఆ పెళ్ళైన పిల్లగాళ్ళకి తల్లిదండ్రుల పట్ల కొద్దిగా సేవ చేసుకునేటటువంటి అదృష్ట భాగ్యాన్ని వారి మైండ్లో ప్రసాదించు. ఇన్షాల్లా ఆమీన్. వాళ్ళ ప్రతి అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపు మాకు అనుగ్రహించు. వాళ్ళ అప్పుల బారిన పడి ఈ అప్పులు ఏంది ఎప్పుడు తీరుతాయి అని బాధపడేటటువంటి వారందరికీ అప్పులు తీరేటటువంటి ఒక ఉపాధి మార్గాన్ని నువ్వే తెరుస్తావు. ఉపాధి మార్గాన్ని తెరవమని నీతో దువా చేస్తున్నావు. ఇన్షాల్లా ఆమీన్. ఈ పెద్దగోపతి గ్రామంలో అందరం కూడా ఐదు సార్లు నమాజ్ చేసేటటువంటి అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించు. వాళ్ళ జుమ్మా నమాజ్కి ఇంతకంటే ఇంకెక్కువ మంది వచ్చి జుమ్మా నమాజులు చేసేటటువంటి అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించు. వాళ్ళ స్వర్గంలో ఉన్నతమైన స్థానాన్ని ప్రసాదించు. వాళ్ళ భయంకరమైన నరకం నుంచి మమ్మల్ని కాపాడు. వాళ్ళ భార్య హక్కుని చెల్లించేవారిగా మమ్మల్ని అనుగ్రహించు. వాళ్ళ భర్త హక్కుని కాపాడేవారిగా వారికి కూడా అనుగ్రహించు. భర్తని గుండెల్లో పెట్టుకొని ప్రేమించే విధంగా వారికి కూడా ఆ భార్యాభర్తల మధ్య బంధాన్ని అనురాగ ఆప్యాయతలు గల అనుగ్రహాన్ని ప్రసాదించు. ఇన్షాల్లా ఆమీన్. వారి మధ్య శైతాను, భార్యాభర్తల మధ్య శైతాను కుట్రలు పెట్టి వారిద్దరు మాటి మాటికి కీసులాడుకోకుండా నువ్వే కాపాడు. ఇన్షాల్లా పిల్లలు పెరిగి పెద్దవారైతుంటే తల్లిదండ్రులకు ఎదురు తిరగకుండా విధేయత పాటించే అనుగ్రహాన్ని కూడా నువ్వే ప్రసాదించు.